ఈ అక్క రైల్వే ట్రాక్ దగ్గర ఎందుకుంది? అక్క ఏం చేస్తున్నావు అక్క ఇక్కడ రైల్వే ట్రాక్ దగ్గర?
ఏం మాట్లాడుతున్నావు బాబు? బస్ స్టాండ్ ఇది, బస్ వస్తే ఎక్కిపోదామని చూస్తున్నా.
వామ్మో, ఇది బస్ స్టాండ్ అంట, బస్సు వస్తుందంట. మీ తిక్క తగలయ్యా.
నేను అమ్ముతా అన్నది ఇదే. మరెంతకిస్తావు? చెప్పినా కదా ఫ్రీయే, నో కాంప్రమైజ్.
ఫ్రీయా?
అదెట్టయితుంది? యాభై వేలకు అరవై వేలకు ఇయ్యాలా?
సరిపోయింది.
ఇస్తే ఫ్రీగానే ఇస్తా, తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. రేయ్, ఫ్రీ ఇస్తానంటావా? నీ అంత చూస్తారా, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తా. ఎవరికైనా ఫోన్ చేసుకో, నేను ఇచ్చేది ఫ్రీగానే.
ఇంత కామెడీగా కొట్లాడుతున్నారు ఏంద్రా వీళ్ళు? ఏమైంది దీనికి? ఓ ముళ్ళులా? ఆ వీడేంది చెప్పులు తీసేసి ముళ్ళులు దొక్కుంటూ వస్తున్నాడు? అరే చెప్పులు చేతిలో పట్టుకుని ముళ్ళులు దొక్కడం ఏంట్రా, పిచ్చా నీకు?
నాకు పిచ్చి లేదు కాబట్టి చెప్పులు చేతిలో పట్టుకొని ముళ్ళు తొక్కుంటూ వచ్చిన. నేనంత తెలివిగా ఆలోచించి చేస్తే నాకే పిచ్చి అంటావా? పో అన్నా పో.